ఎంప్లాయీస్కు 2 DAలు దసరా కానుకగా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధం. అక్టోబర్ వేతనంలో కలిపి ఇచ్చేలా ప్లాన్. సర్కారుపై 300 కోట్ల భారం. డిసిషన్ తీసుకోనున్న సీఎం, డిప్యూటీ సీఎం. ఉద్యోగుల రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా ఇవ్వాలని అనుకుంటున్నది. పెండింగ్లో ఉన్న 4 DAలలో రెండింటిని క్లియర్ చేయాలని భావిస్తున్నది. నవంబర్ 1వ తారీఖున అందుకోబోయే అక్టోబర్ జీతంలోనే ఈ అమౌంట్ కలిపి ఇవ్వాలని అనుకుంటున్నది. ఈ మేరకు ఆర్థిక శాఖ కసరత్తు చేస్తున్నది. 2 DAలను క్లియర్ చేస్తే సర్కారుపై 300 కోట్ల భారం పడుతుందని ఆఫీసర్లు ప్రాథమికంగా అంచనా వేశారు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 2022 జూలై నుంచి DAలు పెండింగ్లో ఉన్నాయి. ఐదో DA సైతం రాబోతున్నందున ఇంకెలాంటి ఆలస్యం చేయకుండా ప్రస్తుతం ప్రభుత్వానికి ఉన్న ఆర్థిక వనరుల లభ్యత మేరకు కనీసంగా రెండింటినైనా విడుదల చేయాలని సీఎం, డిప్యూటీ సీఎంలు చర్చించుకొని డిసిషన్ తీసుకున్నారని తెలుస్తుంది. ప్రభుత్వంపై 300 కోట్ల భారం. రాష్ట్రంలోని లక్షలాది కుటుంబాలు ఉత్సాహంగా జరుపుకునే దసరా పండుగ కానుకగా ఈ ప్రకటన చేయాలని భావిస్తున్నది. జూలై డిసెంబర్ 2022, జనవరి జూన్ 2023 DAలకు 3.64% చొప్పున గత ప్రభుత్వం ప్రకటించింది. కానీ అమలు చేయకుండా పెండింగ్లో పెట్టడంతో ఇప్పుడు వాటికి మోక్షం కలిగించాలనుకుంటున్నది. బీఆర్ఎస్ సర్కార్లో DAలకు నోచుకోలేకపోయిన ఉద్యోగులు కనీసం ఇప్పుడైనా సాకారం అవుతుందనే ఆశతో ఉన్నారు. ఇదే విషయాన్ని 2 రోజుల క్రితం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కలిసిన సందర్భంగా తెలంగాణ ఉద్యోగుల జేఏసీ ప్రతినిధులు ప్రస్తావించారు. ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ ప్రభుత్వంగా వ్యవహరిస్తున్నందున సమస్యల పరిష్కారంపై దృష్టి సారిస్తామని, తప్పకుండా సానుకూలంగా నిర్ణయం తీసుకుంటామని క్లారిటీ ఇచ్చారు. 2 DAలను క్లియర్ చేస్తే ప్రభుత్వానికి అదనంగా 300 కోట్ల చొప్పున భారం పడుతున్నట్లు ఆర్థిక శాఖ ఆఫీసర్లు ప్రాథమిక అంచనా. వచ్చే ఆర్థిక సంవత్సరంలో మరో రెండింటిపై డిసిషన్. ఇప్పటికే ఉద్యోగుల శాలరీలు, రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షన్ కోసం దాదాపు 4,800 కోట్ల చొప్పున ప్రతి నెలా ఖర్చు చేస్తున్న ప్రభుత్వం ఇప్పుడు 2 DAలను క్లియర్ చేసి వచ్చే ఆర్థిక సంవత్సరంలో మరో రెండింటిపై నిర్ణయం తీసుకునేలా ఆలోచిస్తున్నట్లు ప్రభుత్వ నిర్వహణలో ఉద్యోగుల పాత్రను గుర్తించిన ప్రభుత్వం ఆ దిశగా అధికార ప్రకటన చేయనున్నది. ఉద్యోగులకు 2 లక్షల రుణమాఫీని 8,000 కోట్ల మేరకు ఒకే నెల వ్యవధిలో సంపూర్ణంగా అమలు చేసిన ప్రభుత్వానికి ఉద్యోగులకు 2 DAలు ఇవ్వడంలో కష్టమేమి కాదన్న సందేశాన్ని ఉద్యోగులకు ఇవ్వాలనుకుంటున్నది. ఈ రెండింటిని క్లియర్ చేస్తే ఇంకా జూలై డిసెంబర్ 2023, జనవరి జూన్ 2024 పెండింగ్లో ఉంటాయి. మరికొన్ని రోజుల్లో కేంద్ర ప్రభుత్వం DA ప్రకటించగానే రాష్ట్ర సర్కార్ కూడా అదే లైన్లో అనౌన్స్ చేయాల్సి ఉంటుంది. ఇది ఐదో DA అవుతుంది.